Hei. r ấ、uh huh. uh huh.

<laughs> सर కార్యక్రమాల్లో పాల్గొంటున్నటువంటి గౌరవనీయులైన మాజీ చైర్మన్ గారికి మిగతా ప్రజాప్రతినిధులందరికీ ఇక్కడికి వచ్చిన మా బాడు సిటీజన్స్కి మా పురపాలక శాఖ నుంచి వచ్చిన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను అయితే ఈరోజు మనం ఈ బాడులో జరుపుతున్నటువంటి అభివృద్ధి ఇరవై వాటిలో సుమారుగా ఎప్పటి నుండో ఈ యొక్క సమస్య ఎల్ఎల్ గార్డెన్ నుండి సుమారుగా రైషం గుట్ట తోవ్వ ఫిల్టర్ బెడ్ వరకు ఈ యొక్క రోడ్డు ఎప్పటి నుండో బాగా డిస్టర్బెన్స్గా ఉన్నది అందులో భాగంగా సార్గా సార్కి మేము మెమరణం ఇచ్చి కోరంగానే వెను వెంటనే దానికి భారీ బడ్జెట్ అవసరమవుతుందని సార్ టీఎఫ్ఏడిసిలో దాదాపుగా ఇప్పుడు మన శంకుస్థాపన చేసుకున్నది ఇప్పుడు నలభై లక్షల వ్యయంతో గ్రావెల్ మరియు టోటల్గా ఇవ్వడం జరుగుతుంది సీసీ సీసీ వరకు అందుకు వారికి అందరు ముఖంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను కూడా టీఆర్ఎస్ అభివృద్ధి జరిగింది అభివృద్ధి జరిగినట్టుగానే వారిని మళ్ళీ గెలిపించారు మళ్ళీ ఇప్పుడు ఎన్నికలప్పుడు ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి సంజయ్ కుమార్ గారు గెలిస్తే మళ్ళీ అభివృద్ధి ఇక్కడ గుర్తిపడుతుందని ఒక ఆందోళన ఉండే జగిత్యాల ప్రజల్లో కానీ వారు ఒక మంచి నిర్ణయం తీసుకొని అధికార పార్టీకి మద్దతు చేస్తూ మనం నిధులు తెచ్చుకొని ఈ పట్టణాన్ని డెవలప్మెంట్ చేయాలి ప్రగతి పథంలో తీసుకుపోవాలనే ఆలోచనతో ఒక నిర్ణయం తీసుకొని రేవంత్ రెడ్డి గారికి మద్దతు ప్రకటించి ఈరోజు ప్రభుత్వ పరంగా ఏ స్కీమ్ అయినా కానీ తీసుకొచ్చి జగిత్యాల ప్రాంతాన్ని అభివృద్ధి పథం తీసుకుపోతుంది ఢిల్లీకి వెళ్ళి ఈ మధ్య బీజేపీ ఎంపీలతో ఎవరితో జగిత్యాల పట్టణం డెవలప్మెంట్ నియోజకవర్గం డెవలప్మెంట్ తీసుకపోయిన ఆలోచనలు ఉన్నాడు మళ్ళీ మూడు నాలుగు సంవత్సరాలకి అప్పుడు రాజ్యండు రాజేడు అప్పటిసంగా కాదు చేసిన పనులు ఎప్పుడు ప్రజలు మర్చిపోలేదు అది ఎప్పటికి ఉంటుంది చేసిన పనే ఇవ్వడం కాబట్టి ఈరోజు ఈ జగిత్యాల పట్టణంలో వేరే కాన్స్టిష్యూల కన్నా మనకు ఎక్కువ నిధులు వస్తున్నాయి ఇది ఏమైనా అభివృద్ధి లోపల మనమందరం వారికి మద్దతు ఇస్తూ మరి ఇంకా రేవంత్ రెడ్డి గారిని మజూత చేయడానికి రేపు రాబోయే స్థానిక సంవత్సరం ఎన్నికల్లో మనం కాంగ్రెస్ పార్టీకి మద్దతు ప్రకటించి ఆ కాంగ్రెస్ పథకాన్ని ప్రజలకు తీసుకెళ్లే ముందుకెళ్ళాలని చెప్పి కోరుతూ మరి ఈ రోజే కాదు గత పది సంవత్సరాల నుంచి మనం చూసుకుంటే అంటే నాయకుడిగా గెలవక ముందు కూడా ఎన్నో కార్యక్రమాలు చేసిర్రు టీఆర్ఎస్ ప్రభుత్వంతోనే కవితక్కతో నడవడము ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు అప్పటి నుంచి చేసుకుంటూ వచ్చారు జగిత్యాల పట్టణం అంటే అలాగే నియోజకవర్గం అంటే సంజయానికి ఎంతో అభిమానం కాబట్టి మరి జగిత్యాల నియోజకవర్గం ఎప్పుడైనా సరే డెవలప్ చేయాలన్న ఆలోచనతోటి మరి ఇప్పుడు కూడా ఈ ఈ ఒక ప్రాంతం ఇరవై ఐదో ప్రాంతం అంటేనే ఇరవై ఆరో ప్రాంతం అంటేనే ఖచ్చితంగా లోతట్టు ఉంటుంది ఇరవై ఐదు ప్రాంతం అంటే లోతట్టు ఉంటుంది ఈ వర్షాల కారణంగా ఖచ్చితంగా మునిగిపోవడం జరుగుతుంది ఇక్కడ చాలా వర్షాలు వచ్చి ఇండ్లలో కూడా నీళ్లు రావడం జరుగుతుంది కాబట్టి మరి దానికి మనం అనుకూలంగా ఇప్పుడు వర్షాలకు బిఫోరే మనం ఇక్కడ రోడ్లు వేసుకోవడం ఏదైతే లోతట్టు ఉందో వీక్ని హైట్ పెంచుకోవడం జరిగితే ఖచ్చితంగా మనకి రానున్న రోజుల వర్షాలకు కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటుంది ఎందుకంటే లాస్ట్ ఇయర్ మేము మున్సిపల్ చైర్పర్సన్ ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చి చూసినప్పుడు చాలా ఇబ్బంది పడ్డారు కాబట్టి సంధ్యాన ముందే గ్రహించి మరి ఇక్కడ ఫస్ట్ నుంచేలా డెవలప్ చేయాలని ఎందుకంటే ఏదైతే డెవలప్ అయిందో ఆ ఏరియాల కన్నా ఏదైతే డెవలప్ కాలేదో ఆ ఏరియాల మీద ఎక్కువ దృష్టి పెడతాడు కాబట్టి మరి అట్లాగే లాస్ట్ ప్రభుత్వంతో కలిసి పనిచేయడం మరి ఇప్పుడు వచ్చిన ఈ ప్రభుత్వంతో కూడా కలిసి పనిచేయడం అది కేవలం ప్రజలు నమ్మి ఓటేసినందుకే ఆ ప్రజల కోసం పనిచేస్తున్నారు కాబట్టి సంజయ్ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నేషన్తో పనిచేసుకుంటూ గౌరవ ఎమ్మెల్యే గారు ఎప్పటికప్పుడు రివ్యూలు నిర్వహిస్తూ చాలా ఫండ్స్లలో ఇక్కడ వర్క్స్ అనేవి అభివృద్ధి పనులనేది చేపట్టడం అనేది జరుగుతుంది అందులో ప్రధానంగా టీయుఎఫ్ఐ అనేది ప్రధానం ఇక్కడ జరిగేటటువంటి పనులలో కూడా దాదాపు త్రీ ఫేజెస్లో వర్క్స్ అనేవి మనం ఇనిషియేట్ చేయడం జరిగింది ఫస్ట్ సెకండ్ అండ్ థర్డ్ ఫేజెస్ ఫస్ట్ ఫేజ్లో దాదాపు రెండు కోట్ల ముప్పై తొమ్మిది లక్షల దానిలలో బీటీ అండ్ సిసి రోడ్ల ఏర్పాటు అనేది సెకండ్ ఫేజ్లో పది కోట్ల దాదాపు నూట ఇరవై ఐదు వర్క్స్ అనేవి మనం ఇనిషియేట్ చేయడం జరిగింది అందులో కొన్ని పూర్తయినవి ఇంకా కొన్ని నడుస్తూ ఉన్నవి టీఎఫ్ఐడిసి థర్డ్ ఫేజ్లో భాగంగా ట్వంటీ ఫైవ్ ఇది చాలా పెద్ద ప్యాకేజ్ ఇందులో దాదాపు సెవెన్ ప్యాకేజెస్ ఉన్నాయి అందులో భాగంగానే మనం వివిధ వార్డులలో ఈరోజు రోడ్లు మరియు డ్రైన్ల నిర్మాణం అనేది చేపట్టడం అని జరుగుతుంది అయితే మనం అనుకోవచ్చు ఇది చాలా పెద్ద ఫండ్ మరి ఎందుకు వీటి మీద ఎక్కువగా మనం కాన్సన్ట్రేట్ చేస్తున్నామంటే మనం ఎంత పనిచేసినప్పటికీ ప్రజలకి మౌలిక సదుపాయాలు అనేవి కల్పించినప్పుడే ఆ వాడ అనేది పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందడం జరుగుతుంది ఇంతకుముందు చెప్పినట్టు ఈ ప్రాంత పెద్దలు చెప్పినట్టు ప్రజాప్రతినిధులు కూడా చెప్పారు చూడండి చిన్నప్పటికే చూసాం ఆ పర్రె తను గురాల బండి ఎప్పుడైనా గుర్రాల బండి అప్పుడు నేను ఇంక ఫోటోలే ఉండేనంట మా గురాల బండి కానీ ఎడ్ల బండి గుంగులు కట్టుకుని చిన్న బండి జోరదారు పోదు మా కారు పోకపో పర్రెలాకపో అంత కబ్జా అయిపోయింది ఇంత పెద్ద పర ఇంత ఖచ్చింది ఏడుకర్తుంది హైదరాబాద్లో వరదలు వచ్చినప్పుడు ఒక ముస్లిం పెద్ద మనిషి వీడియో చూసి కావచ్చు వచ్చి గిడ్డ పెట్టుకొని మంచిది పానీ కుసే పానీ కుసేట కా పాని పానీ అప్పని కూసిపో కూసే అన్నాడు నిజాంభాయ్ ఇది వీడియో వైరల్ అయింది హైదరాబాద్లో వరదలు వచ్చినప్పుడు నీళ్ళు మన ఇంట్లోకి రాలే మనమే దాంట్లో ఇట్లా దొచ్చినాక దొరకకపోతే ఏం తో పక్కినోళ్ళకి నీ పైసలు బాగుంటే భయత కట్టుకుంటూ కావచ్చు దొడ్డ దొడ్డు రాళ్ళు రేపు ఐదు వందల టిప్పర్లు అది పోతారు మరి చిరంజీవి హోదా టిప్పర్ ఇంకెవ పోతాడు మంచిగా ఉంటాడు లేదో సంగతి ఏం కావాలి ఏదో సంగతి ఏం కావాలి ఇక మనం హైడ్రా లెక్క అంటే పాపం ముఖ్యమంత్రి గారిని మనసులో మాట అవట్లేదు మనిషిలో మాట రావట్లేదు అప్పుడు కూడా వేసారు అప్పుడు జర పేరు ఒకటి పెట్టారు స్ట్రాటజిక్ నాలెడ్జ్ డెవలప్మెంట్ ఇక అప్పుడు ప్రతిపక్షమే లేదా ఆంధ్రని తీసుకుని నిర్ణయం కలిపి ఇప్పుడు మాత్ర తీసుకోవడానికి లెల్లు లొల్లి వెళ్ళి మాట్లాడేటోళ్ళే అప్పుడు కూడా చేశారు కానీ ఇప్పుడు ప్రతి దానికి అంటే మనం ఎక్కువ పోకుండా ఇంత ము బాధ్యతాయుతంగా మనం ఉండాలి మాట్లాడితే ఆటో రాలేదు సాయంత్ర గింత చెప్తున్నా అదే గిన్నె ఆటోలు ఉండేలా నేను ఈడ ముట్టిపోయింది కదా తెచ్చుడా తెచ్చుడే పారేసు తెచ్చుడా పారే మార్కెట్కు ముట్టబెట్టుకొని పోవడం లేదా అరే నేను గడినా కదా మార్కెట్కు எப்போ நான் ஒப்பந்த தோலக்கோதிரி மாடல் எப்போ எண்டபோது புட்ட பட்டுக்கதே புட்ட ரோஜூ ஓ ஏராஜ உண்டுக்கூட ரெண்டு நேரில் இப்போ ஓட ஆய்ன கூட நிலவ ப்ளாஸ்ட் கவர் இச்சி அது பட்டுக்கி மல்லா அது அது பீகில் ப்ளாஸ்டிக் கவரில் அன்னம் அந்த அது ப்ளஸ்டிக் கவரு அட வார்த்தி பாபம் ஏன் ஜாலியா எப்படி மசிபு ஆ ப்ளாஸ்ட் படகு அது கரதா கலதா முரகதா அந்த அது ஏன் காவலை அது தெச்சுக்கிட்டே அது வேறு இது வேறு அந்த இத்தே ఆ ప్లాస్టిక్ రీసైక్లింగ్ పోతుంది ఈ మురిగేది మురుగుతుంది అంటే తడి చెత్త అనేది మురిగిపోతుంది ఎరువైతుంది పొడి చెత్త అనేది ఇది ఇంకా దేనికన్నా చేద్దాం వాస్తవానికి కొన్ని రకాల ప్లాస్టిక్ అతి వాడనే వాడే రాదు ఇప్పుడు మా కమిషనర్ గారు పట్టుకున్నదనుకో ఇక లొలి స్టార్ట్ ఇక ఫోన్ల మీద ఫోన్లు కిరాణా షాప్కి వెళ్ళి ఫోన్ వస్తుంది కూరగాయల షాప్కి వెళ్ళి ఫోన్ వస్తుంది హోటల్ హోటల్కి వెళ్ళి ఫోన్ వస్తుంది ఇక ఒక అడికెళ్ళి కాదు ఆఖరికా హోల్సేల్ అమ్మటోడు కూడా ఎవరు ఎవరు పట్టుకుంటాడు మా చిన్న పోయినో వాడు చేసేదో తొంగ బిజినెస్ ఇల్లీగల్ ఫోన్ వస్తారు అమ్మ కొద్దిగా చూడనే వారికి ఏం పని చేస్తారు కానీ నేనేదే అదే ఒక్కడదే చెప్పిన ఇక పోయినసారి ఒక రిజల్ట్ చూశాను పద్నాలుగు జోన్లు ఈ పట్టణంలో ఇద్దరు మున్సిపల్ చైర్మన్లు ఉండగా మాట్లాడుతున్నా కౌన్సిలర్స్ ఉండగా మాట్లాడుతున్నా అందరూ అడుగు చాలా ప్రాంతాలలో పర్మిషన్ లేకుండా ఇష్టం వచ్చినట్టు కట్టాడు అది ఎక్కడెక్కడ అనుకునేరు వన్నల గార్డెన్ ముందర కూడా కుమారవాడ అని వాడుతుండే లేదు సర్కార్ భోజనం ఉండే పర్మిషన్లు రాకపో ఏ సర్కార్ వాళ్ళు కట్టుకోకపోదు ఎందుకంటే లోన్ రావాలి కానీ ఇండ్లు మాత్రం వందలకు వందలు అయినామాట వాస్తాం కదా అట్లనే బీకేబీ ముందర మళ్ళీ గాయత్రి బ్యాంక్ కట్టాడు ఎందుకు ఇంజన్లు కట్టుకోలే అడుగు మీరు పోయి వాళ్ళు పర్మిషన్ రాలేదు అట్టాడు దండం పెడతా కట్టకపోరా ఇచ్చాకాడు ఇచ్చుకోవాలి ఈ చోడో వాళ్ళకు కూడా ఎరికే చిన్నోళ్ళకి ఇయ్యాలే పెద్ద వద్ద పెట్టాలి కథం రాజకీయం ఏం లేదు ఇప్పుడు ఓట్లు ఇట్లా ఉంటే కంటే ఇలా ప్రభుత్వం దిక్కున్నా రేపటి నాడు రేవంత్ రెడ్డి గారిని బలపరిచేటోళ్ళని గెలిపివని తిరుగుతా కావచ్చు ఇంకా వెళ్ళి ఏదేమన్నా కాదు ఖచ్చితంగా ఎందుకంటే మరి ఆ ముఖ్యమంత్రి గారి వల్ల ఇప్పుడు దగ్గర దగ్గర ఏం లేకున్నా ముప్పై నాలుగు కోట్ల రూపాయలు డబల్ బెడ్రూమ్కి తీసుకొచ్చినాం ఇంతకుముందు మేడం చెప్పినట్టు మా మీడియా ద్వారా తెలియ పెట్టడానికి ప్రతి వార్డుకు వార్డ్ ఆఫీసర్ ఎవరు కొత్త ఇల్లు కట్టినా కానీ ఆ రూల్ ప్రకారం పని మొదలు పెడితే లేక రూల్ ప్రకారం లేకుండా పని మొదలు పెడితే టౌన్ ప్లానింగ్ వాళ్ళకు చెప్పాల్సిన బాధ్యత వార్డ్ ఆఫీసర్ నేను గౌరవ కమిషనర్ గారు కోరుతున్నా ఫస్ట్ వార్డ్ ఆఫీసర్ సస్పెండ్ చేయను ఎందుకంటే పొద్దుగా లేసి ఇక తర్వాత టౌన్ ప్లానింగ్ వాళ్ళ సంగతి నువ్వు రాతపూర్వకంగా ఇవ్వాలి మీరు లెటర్ పలానా వాళ్ళు ఇల్లు ఇల్లుమోలు వెళ్తున్నారు రోడ్డు మీదకి వచ్చింది అచ్చారు ఇక పాతాయి పాతాయి దేవుని దాని ఇప్పటికైనా మంచిగా ఉంటే మేము బారు రోజులు బతుంది నేను కూడా మంచిగా వేసిన పెళ్ళి నా బిడ్డ పెళ్ళి అయింది మన వాళ్ళు కూడా ఉంటారు కానీ ముందు ధరకి ఎప్పుడైనా మంచిగా ఉంటుంది అని చెప్పి ఆకాంక్షతోటి చెప్తున్నా తప్ప డబ్బులు కాదు ఏమవుతుందా మూడు ఫిట్లో నాలుగు ఫిట్ ఎట్లా పోదు ఏది ఏదంటే ఇప్పుడు గతకాలం కాదు కదా అంతకుముందు ఎట్లా బండ్లలో పోదు అని చెప్పినా కదా కానీ ఎట్ల బండ్లలో పోయే తోనే గత పెద్దగా వేసుకున్నావు ఎప్పుడు వేసుకున్నావా ఇప్పటిదా లింగంపేట రోడ్ అది పెద్దగా ఉన్నది ఆ కాలంలో దైత్యాల గంజ రోడ్ ఎంత పెద్దగా ఉంటుంది ఆ కాలంలో గాంధీనగర్ రోడ్ చూడరు ఈ లేఅవుట్ ఉంటుంది ఎస్సీ కాలనీ ఏం పుట్టావా ముందు ఎప్పుడో మా తాత ఎంపీ ఉన్నప్పుడు మొదలు పెట్టినట్టు పోయి చూడుపోరు లేఅవుట్ ఉన్నదా లేదా ఈడ రాయశ్వ మంత్రి ఉన్నప్పుడు హౌసింగ్ బోర్డు కాలనీ లేఅవుట్ ఉందా లేదా ఎవ్వరే నేనంటే మాట్లాడుతుంటే కొత్త బస్టాడు పాపం మా రాయలసీమ మంత్రి డప్పుడు అయితే బాబా బాగే అవటీ అభివృద్ధి నిరంతర ప్రక్రియ కానీ దాంట్లో ఒక పది ప్లాన్ ప్రకారం కూడా ఉండాలి ప్లాన్ ప్రకారం లేకపోతే కూడా ముందు తరాలకు చాలా నష్టమవుతుంది